Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఇవాళ ఒక కథ మీ ముందుకు తీసుకురావాలని వచ్చాను. కథ పేరు జన్మాంతరాలు. రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. నేను అమెరికాలో అలా కారులో ప్రయాణిస్తూ ఉన్నాను. సిగ్నల్ దగ్గర కారు ఆగినప్పుడు అప్రయత్నంగా పక్కకి చూపు సారించిన నాకు ఒక పెద్ద చెట్టు కనిపించింది. దానివైపే తదేకంగా చూస్తున్న నాకు అది కూడా నన్ను ఆప్యాయంగా గమనిస్తున్నట్టు అనిపించింది. బావున్నావా? అలా నిశ్శబ్దంగా ఏం ఆలోచిస్తున్నావు? నాలా నిన్నెవరైనా పలకరించారా? అడిగాను. ఎందుకనో అలా అడగాలనిపించింది. అందరూ ఎందుకు పలకరిస్తారు? నీకు నాకు ఏ జన్మలోనో పరిచయం ఉంది. అందుకే ఇక్కడ ఇలా నువ్వు కూర్చున్న కారు ఆగడం, నువ్వు నా వైపు తదేకంగా చూస్తూ నన్ను పలకరించడం. నేను పలకరించడం సరే, నువ్వు కూడా ప్రతిస్పందించటం నేను పలకరించానేనా? నిన్నటి నుంచి నన్ను పలకరించటానికి జన్మాంతరాల బంధువెవరో వస్తారని మనస్సుకి తోస్తూనే ఉంది. నువ్వు వచ్చావు అని సమాధానం ఇచ్చింది ఆ చెట్టు. జన్మాంతరాల బంధమా? అదేమిటి? ఆశ్చర్యపోవటం నా వంతయింది. అయితే విను, నీకో కథ చెబుతాను. కొన్ని జన్మల క్రితం నిన్ నువ్వు చిన్న బాలుడిగా ఉన్నప్పుడు ఒక మొక్కని ఎంతో ప్రేమగా పెంచుకున్నావు. నీ బుజ్జి బుజ్జి చేతులతో ఆ మొక్కకి ఎంతో ప్రేమగా నీళ్లు పోసేవాడివట. ఇంతలో ఎవరో మీ బంధువులు వచ్చి ఆ మొక్క కావాలని అడిగినప్పుడు ఆ మొక్కని వాళ్ళకి ఇచ్చేశారట. నువ్వు ఎంత పేచీ పెట్టినా మీ అమ్మ వినకుండా నీకు ఇంకొకటి ఇలాంటిదే మొక్క నేను కొను పెడతాను అని బుజ్జగించేసిందట. ఆ మొక్కని అప్పటి వాహనంలో పెట్టుకుని తీసుకుపోతూ ఉంటే నీ లేత బుగ్గల మించి జారిన కన్నీళ్లని మా అమ్మ ఎప్పటికీ మర్చిపోలేనంది. అందుకే ఈ దారిలో నువ్వు వస్తావని నిన్ను బుజ్జగించమని అమ్మ చెప్పింది. ఆ తర్వాత అలాంటి మొక్కే తెచ్చినా మా అమ్మ మొక్కే కావాలని పేచీ పెట్టావట నువ్వు. ఆ కొత్త మొక్క మొహమే చూడలేదట నువ్వు. ఈ సంగతులన్నీ నీకెలా తెలుసు? నాలో ఏదో అలజడి. మాకు మనుష్యులకి మళ్ళీ కుట్రలు కుతంత్రాలు తెలియవుగా, అందుకనే మేము మీకన్నా భగవంతుడికి దగ్గరగా ఉంటాం, మాకన్నీ తెలుస్తాయి అంది చెట్టు సమాధానంగా. ఇంతకీ ఇంత దూరం నువ్వెలా వచ్చావు? నా ప్రశ్న.
నువ్వీ తోవన వస్తావని తెలిసి నన్ను మా అమ్మ పంపింది. ఎలా ఇంత దూరం ఇండియా నుంచి? వలస పక్షుల రెక్కల్లో నన్ను అమ్మ భద్రంగా దాచి ఇక్కడికి పంపింది. నేను ఇక్కడ భూమిలోకి చేరి మొలకెత్తి ఇలా నీకోసం ఎదురు చూస్తూ ఆ రోజు అమ్మ కూడా ఎదురు చూస్తూ ఆ రోజు అమ్మ కూడా నీకోసం బాగా ఏడ్చిందట. నీతో చెప్పమంది అంది చెట్టు. ఈ విషయం అప్పుడే చెప్పొచ్చుగా మరి అమ్మ. అప్పుడు మీరిద్దరూ చిన్నపిల్లలే, చేత కావద్దు. అయినా ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరగాలి. దూరాన్ని అధిగమించటానికి కాలచక్రంతో పాటు ప్రయాణం చేయక తప్పుతుందా చెప్పు అంది చెట్టు. కారు ముందుకి కదలబోతుంటే అంది, అమ్మకి ఈ కబుర్లన్నీ చెబుతానులే. నా మనస్సులో ఒక చిన్నపిల్లాడు ఆ వాహనంలో దూరమైపోతున్న మొక్కని నీళ్లు నిండిన కళ్ళతో చూసుకుంటూ చూసుకుంటూ ఉన్న దృశ్యం. నాలో ఒక్కసారిగా ఏదో తెలియని గగుర్పాటు. ఎక్కడి నుంచి ఈ జ్ఞాపకం? ఒక్కసారిగా కదిలి మూసుకుపోయిన ఆ తెరలు ఏమిటి? అప్రయత్నంగా నా కళ్ళల్లో చెమ్మ. సమాప్తం. నేను ఈ మధ్యన అమెరికా వచ్చానండి. మా నేను, మా వారు, మా మనవరాలు, కొడుకు కోడలతో కలిపి వచ్చినప్పుడు అమెరికాలో కారులో ప్రయాణిస్తున్నప్పుడు ఒక చోట సిగ్నల్ దగ్గర కారు చా కారు చాలాసేపు ఆగిందనమాట. అప్పుడు నేను ఒక చెట్టు కేసి చూస్తుంటే చూస్తూ చెట్టుతో కబుర్లు చెప్తూ ఉన్నప్పుడు నాకు ఇలాంటి కథ రాయాలని ఒక ఆలోచన వచ్చిందనమాట. అది జన్మాంతరాల బంధాలు ఉంటాయి కదా, ఆ విషయాన్ని ఈ చెట్టుతో చెట్టు కథతోటి మీ ముందుకు తీసుకొచ్చానమాట. మీకు ఏమనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Okay, thank you.